నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వచ్చును. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నివాసం చేసేదను. చిరకాలం యెహోవా మందిరములో నివాసం చేసేదను. నా శత్రువు ఎదుట భోజన పంక్తిని సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆమేన్. Thank you Jesus. భజన చేద్దాం ఈ రాత్రి. యేసు నామాన్ని భజన చేద్దాం. దావీదు భక్తుడు చెప్తున్నాడు, రాత్రి వేళలో నేను నీ నామాన్ని స్మరణ చేస్తానయ్యా. నా శత్రువు ఎదుట భోజన పంక్తిని సిద్ధపరచెదవు. నా శత్రువు ఎదుట భోజన పంక్తిని సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నా గిన్నె నిండి పొర్లుచున్నది.
అందరూ కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవ, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నువ్వు ప్రేమామయుడవు, కృపామయుడవు తండ్రి, దయగల దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. అయ్యా, నువ్వు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నావు నాయనా. అయ్యా, నువ్వు చేస్తున్న ఈ గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు. అయా, ఈ బిడ్డలను ప్రేమించి ప్రతిరోజు ఈ స్థలంలో మీరు ఆహారం సిద్ధపరచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము నాయనా. అయా, ఇదిగో తండ్రి ప్రభా, ప్రత్యేకముగా అయా ఇది తండ్రి మేము మనుషులు చేసే పని కాదు, ఇది నీవు చేసే పని ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ బిడ్డల ఆకలి తీరుస్తున్నందుకు నీకు వందనాలు. మధ్యాహ్నం భోజనం కూడా మీరు సహాయం చేయండి నాయన. ఇదిగో బిడ్డలకు మంచి వస్త్రాలు ఇవ్వడానికి సహాయం దయచేయండి, కృప చూపించండి ఈ సమయంలో నాయన. అయ్యా ఇదిగో ప్రతిరోజు పాస్టర్ గారు ఇవన్నీ సిద్ధపరుస్తున్నారు. పాస్టర్ గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఇదిగో నాయన తను ఇక్కడ పరిచయం చేసిన ఈ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీరే సహాయం చేయమని, ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.